భక్తులందరూ హరే కృష్ణ. ఈ కార్తీక మాసంలో శ్రీ దామోదర లీలల గురించి మనం చెప్పుకుంటున్నాం. శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో తొమ్మిది మరియు పదో అధ్యాయం, ఈ రెండు అధ్యాయాల్లో శ్రీ దామోదర లీలల గురించి చెప్పబడబడింది. ఈ తొమ్మిదో అధ్యాయం మనం చెప్పుకున్నాము. ఈరోజు పదో అధ్యాయం. నిన్నటి వరకు కూడా పదో అధ్యాయంలో ఏడు శ్లోకాల గురించి మనం చెప్పుకున్నాం. ఈరోజు ఎనిమిదో శ్లోకం మరియు తొమ్మిదో శ్లోకం, ఈ రెండు శ్లోకాలు చెప్పుకుంటాం. నారదుడు అంటున్నారు, ఈ యొక్క కుబేరుని యొక్క పుత్రుడు నలకూబరుడు, మణిగ్రీవుడు, వీరిద్దరిని నిన్నటి వరకు చెప్పుకున్నాం. కుబేరుని యొక్క ఇద్దరు పుత్రులు నలకూబరుడు, మణిగ్రీవుడు, ఇద్దరు కూడా మద్యపానం చేసి అక్కడున్న యువతులతోటి క్రీడించడానికి మందాకిని అంటే గంగానదిలో దిగారనమాట. కైలాసం యొక్క ఉపవనాల్లో మందాకిని గంగా ప్రవహిస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్ళారు. ఈ యొక్క ధనగర్వంతో మదిరపానం చేసి విచ్చలవిడిగా తిరుగుతున్నారు వీరిద్దరు కూడా. వస్త్రాలు లేవు ఎవరికి కూడా, ఆ నదిలో క్రీడిస్తున్నారు. ఆ సమయంలో నారదముని అలా అటువైపు వెళ్తున్నారు. ఎప్పుడైతే నారదముని చూడగానే అక్కడున్న యువతులు వెంటనే ఒడ్డుకొచ్చి బట్టలు వేసుకున్నారు. కానీ వీరిద్దరూ మదిర మత్తులో ఉండి కనీసం నారదముని చూసి సిగ్గుపడైన బట్టలు కూడా వేసుకోలేదు. వృక్షాలాగా అలాగే పడున్నారు. కనీసం సిగ్గుపడటం కానీ, అరే రే నారదముని అని ప్రణామం చేయటం కానీ ఏం లేదు. అప్పుడు నారదముని వారిని అనుగ్రహించడానికి వారిని శపించాడు. ఎనిమిదో శ్లోకం తొమ్మిదో శ్లోకంలో నారదు వాచ, నారదు నారదుడు ఇలా అంటున్నారు. నా హ్యన్యో జుషతో జోష్యాం బుద్ధిభ్రంశో రజోగుణ శ్రీమదాదాభి జాత్యాదిర్ యత్ర స్త్రీ ద్యూత మాసవః హన్యంతే పశవో యత్ర నిర్దయైర్ అజితాత్మభిః మన్యమానై రిమం దేహం అజరా మృత్యునస్వరం. నారదుడు ఇలా అంటున్నారు, నిజానికి ఎవరైతే ఇంద్రియాలకు వశం అయిపోయాడు, ఇక సువాని సుఖానికి అలవాటు పడిపోయాడు, అటువంటి పురుషుడికి అభిజాత్యము అంటే ఉత్తమ కులంలో జన్మించటం, అలాగే ఉత్తమమైన విద్యని ఆర్జించటం, ఈ రెండు కూడా గర్వాన్ని ఇస్తాయి.
ఉత్తమ కులంలో జన్మించాడు. జన్మించగానే అమ్మో మా కులం ఏంటి, మా జాతి ఏంటి, నేను ఏ కులంలో జన్మించానో తెలుసా, నేను మా జాతి ఏంటో తెలుసా, మీలాంటి వాళ్ళతోటి అసలు మీ పక్కన ఎందుకు కూర్చుంటాం మేము, మాతోటి మాట్లాడకండి అంటూ జాతి యొక్క కులం యొక్క అభిమానం ఉంటుంది, గర్వం ఉంటుంది. దానికి తోడు ఉత్తమ విద్యని అధ్యయనం చేస్తే, ఉత్తమ విద్యని అర్జిస్తే ఇంకా గర్వం పెరిగిపోతుంది. ఇంకా వాడికి ధనం అనాయాసంగా వచ్చింది, బోల్డంత ధనం ఉంది, ఇంకా పెరిగిపోతుంది. ఉత్తమ కులంలో జన్మించడం, అలాగే ఉత్తమ విద్యని అర్జించడం, దీంతో సగం బుద్ధి నష్టమైపోతుంది. ఇక ధనం అనాయాసంగా ధనం ఉంది, బోల్డంత ధనం ఉంది, పెద్దలు సంపాదించిన ధనం, కష్టపడి సంపాదించింది కాదు, పెద్దలు సంపాదించిన ధనం. ఈ ధనంతో మిగతా సగం కూడా బుద్ధి భ్రష్టమైపోతుంది, పూర్తిగా భ్రష్టమైపోతుంది. ఇక పూర్తిగా బుద్ధి భ్రష్టమైన వాడు ఏం చేస్తాడు? ఈ ధనగర్భంతో వేశ్య సాంగత్యం, ఇక ఇంట్లో బాగుండదు, ఇంట్లో భార్య బాగుండదు, ఇక బయట తిరుగుళ్ళు తిరుగుతారు, బయట వేశ్య సాంగత్యం చేస్తాడు, బయట స్త్రీలతోటి తిరుగుతాడు మొట్టమొదట. ఇంకా రెండోది జూద వ్యసనం, ఇక రకరకాల పందాలు పెట్టుకుంటాడు. ఈ రోజుల్లో అన్నీ ఆన్లైన్లో పందాలు, మొబైల్లో పందాలు, రకరకాలు, ఇక రకరకాల పందాలు ఉన్నాయి, బెడ్డింగ్స్, ఇలా ఈ యొక్క వ్యసనాలకు గురవుతారు. ఇక మూడోది మద్యపానం, మత్తు. ఇక అనాయాసంగా డబ్బు వచ్చేస్తుంది, ఆ డబ్బుతో ఏం చేయాలి? ఈ యొక్క వ్యసనాలకు గురవ్వడం. మూడు రకాల వ్యసనాలు ఇక్కడ చెప్పారు. మొట్టమొదట బాహర్ బయట స్త్రీ సాంగత్యం, రెండోది జూద వ్యసనం, రకరకాల బెడ్డింగ్లు పందాలు పెట్టుకుంటారు. ఇక మూడవది మద్యపానం, రకరకాల మత్తుల్లో జీవితం గడుపుతారు. ఈ విధంగా మూడు రకాల వ్యసనాలు, దీంతో పూర్తిగా వాడి యొక్క బుద్ధి నష్టమైపోతుంది. ఉత్తమ కులంలో జన్మించటం, ఉత్తమ విద్యని ఆర్జించటం, దీంతో సగం బుద్ధి. ఇంకా మిగతా సగము ధనం వలన. ధనం ఎప్పుడు ధనం వలన అర్థం అనర్థం. డబ్బు వలన ఎప్పటి వరకు మనము ఆ యొక్క డబ్బుని సదుపయోగం చేయము, భగవంతుని సేవలో భక్తుల సేవలో నియుక్తం చేయము, ఆ డబ్బు అంతా కూడా వ్యసనాలకు గురైపోతుంది. బాగా కష్టపడి పెద్దవాళ్ళు సంపాదించారు బోల్డంత ధనం, ఆ యొక్క ధనాన్ని అత్యంత శీఘ్రంగా భగవంతుని సేవలో నియుక్తం చేయాలి.
ఎంత అవసరమో అంత అందరికి ఇచ్చారు భగవంతుడు అనాయాసంగా. ఇటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా ఏంటి? మీ జీవితంలో మీరు ఆలోచించండి. స్వామి ఇటువంటి రోజులు వచ్చేసాయి, అసలు తినడానికి తిండే లేదు, ఉండడానికి ఇల్లే లేదు, అటువంటి రోజులు ఎవరికైనా వచ్చాయంటే అలాగేం రావు. ప్రతి వారికి వారు చేసుకున్న కర్మను బట్టి వారికి రావాల్సినవి వచ్చేస్తాయి కర్మానుసారంగా. ఇక అధికంగా ఉన్నదంతా కూడా ఒకవేళ భగవంతుడి సేవలో నియుక్తం చేయకపోతే ఆ అధిక ధనం అంతా కూడా వ్యసనాలకి గురైపోతుంది, వ్యసనాల్లో పాడైపోతుంది. ఇక్కడ చూడండి, కుబేరుని యొక్క ఇద్దరు పుత్రులు నలకూబరుడు, మణిగ్రీవుడు. వీరిద్దరు కూడా తండ్రి ధనాధిపతి, దేవతల యొక్క ధనానికి అధిపతి కుబేరుడు. ఆయనే ఖర్చు పెడుతూ ఉంటారు, ఆయనే ఎవరికి ఇవ్వాలో ఆయనకి ఇస్తూ ఉంటారు. స్వయంగా తిరుమల శ్రీనివాసును కూడా అప్పించాడంట కుబేరుడు. అవి ఒక లీలడు. ఇక్కడ చూడండి, ఇద్దరు కుమారులు, సౌందర్యం ఉంది, బాగా అందంగా ఉన్నారు, పైపెచ్చు మద్యపానం చేశారు. ఉత్తమ కులంలో జన్మించారు, ధనము అనాయాసంగా వచ్చింది, విద్యను ఆర్జించారు, సౌందర్యవంతులు, ఇక మదిరపానం చేశారు. దానికి ఈ రకరకాల వ్యసనాలకి గురైపోయారు. హన్యంతే పసవో యత్ర నిర్దయై అభిజాత్మభిః మన్యమానై రిమం దేహం అజరామృత్యు నస్వరం. ఐశ్వర్యంతో మదం పట్టింది వీరిద్దరు కూడా. ఇక ఇంద్రియాలకు వశమైపోయారు. ఇంద్రియాలు ఎలా చెప్తే అలా వెళ్ళిపోతున్నారు. ఈ శరీరాన్ని ఇక ఏదో ఒక రోజు నేను కూడా చనిపోతాను, ఏదో ఒక రోజు ఈ శరీరాన్ని వదిలేయాల్సి వస్తుంది, పుట్టినవాడికి గిట్టక తప్పదు అని అంటారు కదా, ఏదో ఒక రోజు ఈ శరీరం పోతుంది అన్న విషయం వాడు మర్చిపోతాడు. జన్మించాను, మరణం తప్పదు నాకు, వ్యాధులు కూడా వస్తాయి అన్న విషయం వాడు మర్చిపోతాడు. విచక్షణ కోల్పోతాడు. చూడండి, ఉత్తమ విద్య, ఉత్తమ కులంలో జన్మించడం, డబ్బు అనాయాసంగా రావడం, ఈ మూడిటి వలన ఇక దానికి పైపెచ్చు అందంగా కాస్తున్నాడు అనుకోండి. ఇక ఈ నాలుగుటి వలన రకరకాల వ్యసనాలు వచ్చేస్తాయి, విచక్షణ కోల్పోతాడు. ఇక్కడ చెప్తున్నారు నిర్ధరై అజితాత్మవిహి, నిర్దయ. ఇక జీవుల ప్రతి ఇక దయ ఉండదు వాడికి హృదయంలో, ఇక దయ లేదు ఎవరి ప్రతి కూడా. కనీసం మనుషుల మీద దయ ఉండదు, ఇంకా పశువులు పక్షుల మీద ఇంకేం దయ ఉంటుంది, ఏది పడితే అది తినేస్తాడు వాడు.
ఇక్కడ ఇంతగా క్రూరాత్ముడు అయిపోతాడు, ఇతర ప్రాణుల్ని హింసిస్తాడు. చూడండి, ఈరోజుల్లో ఎక్కడైనా సరే, అది జన్మదినమైనా సరే, మరణదినమైనా సరే, పెళ్లి దినమైనా సరే, ఇంకేదైనా సరే, ఒక శుభకార్యమైనా సరే అశుభకార్యమైనా సరే, ఒక చోట జరుగుతుంది అంటే అక్కడ కంపల్సరిగా ముక్క ఉంటుంది. అంటే జీవహింస. రకరకాల జీవుల్ని, పాపం అమాయక జీవులు గడ్డి తిని బ్రతుకుతున్నాయి. ఈ మనిషి ఎవరైతే ఉత్తమ కులం ధనం ఆర్జించి గర్వం గర్వితుడయ్యాడు, అటువంటి వ్యక్తి ఇక ఆ జీవుల్ని హింసించి తింటారు. ఎక్కడ పార్టీ జరిగినా సరే, అది శుభకార్యమైనా అశుభకార్యమైనా ముక్క కంపల్సరీ. ఇక అది లేకపోతే చూడండి, ఫ్రెండ్స్ అడుగుతారు, అరే పార్టీ కూడా పార్టీ పార్టీ అంటే ఏంటి? పార్టీ అంటేనే జీవహింస. ఇక పైపెచ్చు దానికి ముక్క ఉందంటే అక్కడ మద్యపానం ఉంటుంది. ఇక ఈ రెండు తోడాయంటే అక్కడ పరస్త్రీ గమనం, వేశ్య లౌల్యం, స్త్రీ లౌల్యం అక్కడ ఉంటుంది. కనుక మదిరాపానం జీవితంలో ఒక్కసారి చేసినా కూడా నరకానికి వెళ్తారు. మహాపాపాల్లో మదిరాపానం ఒకటి. ఇక్కడ విచక్షణ కోల్పోతాడు. ఇక ఇంతగా క్రూరాత్ముడైపోతాడు, ఇతర జీవుల్ని హింసించడం మొదలు పెడతాడు. ఇతర జీవుల యొక్క శరీరంతో వాడి యొక్క జీవిక నడుస్తుంది. ఆకలేసిందంటే ఇక ముక్కలేంది ముద్ద దిగదు అనే స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక ప్రతిరోజు కూడా బయట కానీ ఇంట్లో కానీ ఏదో విధంగా జీవహింస. అమాయక జీవులు, మరి వాటి యొక్క ఉసురు ఎవరికి తగులుతుంది? ఇక్కడ తిన్నవారికి, అమ్మిన వాడికి, కొన్నవాడికి, కోసిన వాడికి, వీరందరికీ కూడా ఏడు రకాల జీవులు చెప్ప చెప్పబడ్డాయి. వీరందరికీ కూడా ఆ యొక్క ఉసురు తగులుతుంది. కనుక వండిన వారికి, వడ్డించిన వారికి, అందరికీ కూడా. కనుక మొట్టమొదట గర్వం ఎలా వస్తుంది? ఉత్తమ కులంలో జన్మించినప్పుడు ఇక వాడికి కళ్ళు కనిపించావు, మా కులం ఏంటో తెలుసా, మా జాతి ఏంటో తెలుసా అంటూ. ఇక కాస్త విద్యను అర్జి అర్జించారనుకోండి, ఇక వాడే ఇక కింద చూడడు. దానికి పైపెచ్చు కాస్త చూడటానికి బాగున్నాడు, ఇక ధనం అనాయాసంగా వచ్చిందనుకోండి, పెద్దలు సంపాదించింది, ఇక అన్ని వ్యసనాలకు గురైపోతాడు. ఎందుకంటే సత్సంగం చేయలేదు, సాధు సంగత్యం చేయలేదు, ఇక ఉన్నధనం అంతా ఎక్కడికి వెళ్తుంది? వ్యసనాలకి వెళ్ళిపోతారు. సదుపయోగం చేయడు. నిజానికి ఎంత అవసరం అంత భగవంతుడు అందరికీ ఇచ్చాడు.
అవసరాలకి ఇది మించింది ఒక్క రూపాయి అయినా సరే వ్యసనం గురైపోతుందండి. అది గుర్తుపెట్టుకోండి. అవసరానికి మించి ఒక్క రూపాయి అయినా సరే మీరు ఎప్పటి వరకు భగవంతుని సేవలో నియుక్తం చేయరు, ఆ యొక్క ధనము ఏదో విధంగా మాయా సేవలు అంటే వ్యసనాలకి గురైపోతుంది, ఇంద్రియాల యొక్క వశమైపోతారు. కనుక ఇక్కడ చూడండి, కుబేరుని యొక్క ఇద్దరు పుత్రులు ఏ విధంగా వ్యసనాలకు గురైపోయాడు. కనీసం నారదముని ఎదురుగా వెళ్తున్నా కూడా కనీసం చూసి కూడా చూడనట్టుగా ఉన్నారు. కనీసం సిగ్గు అయినా పడలేదు. అరే రే మహాత్ముడు వెళ్తున్నారు. ఆ యొక్క మదిర మొత్తంలో విచక్షణ కోల్పోతారు. ఏది చేయాలి ఏది చేయకూడదు అన్న విషయం మర్చిపోతారు. కనుక అద్భుతంగా ఇక్కడ నారదముని అంటున్నారు, సో మీరు ఇలా తయారైపోయారు. కారణం ఏంటో నారదముని స్వయంగా అంటున్నారు. ఈ దశమ స్కందంలో పదవ అధ్యాయంలో ఇప్పటి వరకు కూడా తొమ్మిది శ్లోకాలు చెప్పుకున్నాం. ఈరోజు రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. ఇక రేపు మిగతా శ్లోకాల గురించి చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.